ఏపీలో మూడు లైన్లకు సంబంధించి, ఏపీలో మూడు రైల్వే లైన్లకు సంబంధించి నిధులైతే విడుదల చేయడం జరిగింది. రైల్వే బడ్జెట్లో రాష్ట్రానికి పెరిగిన కేటాయింపులు. రాష్ట్రంలో రైల్వే ప్రాజెక్టులకు 9,000 చిల్లర కోట్లు కేటాయింపు. మూడు ప్రధాన రూట్లలో మూడో లైన్కు నిధులు, ఆర్ఓబీలు, ఆర్యూబీలకు ప్రాధాన్యం. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే కోటిపల్లి నర్సాపురం కొత్త లైన్ నిర్మాణానికి 300 కోట్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా విజయవాడ గూడూరు మూడో లైన్కు 500 కోట్లు అయితే ఇచ్చారు. ఇక కాజీపేట విజయవాడ మూడో లైన్కి సంబంధించి 310 కోట్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. విజయవాడ రేణిగుంట, కాజీపేట వాడి రైల్వే స్టేషన్ మధ్య బైపాస్ లైన్లకు 200 కోట్లు అయితే ఇచ్చారు. అమృత్ భారత్ ప్రాజెక్టు కింద రైల్వే స్టేషన్ల అభివృద్ధికి 455 కోట్లు ఇవ్వడం జరిగింది. ఆర్ఓబీలు, ఆర్యూబీల నిర్మాణానికి 407 కోట్లు అయితే ఇచ్చారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, హై లెవెల్ ప్లాట్ఫారాల నిర్మాణానికి 197 కోట్లు ఇచ్చారు. ట్రాఫిక్ ఫెసిలిటీ పనులకు 172 కోట్లు ఇవ్వడం జరిగింది. రాజమహేంద్ర వద్ద గోదావరి వంతెనపై నదిపై వంతెన నిర్వహణకు 30 కోట్లు అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రం గుండా ప్రయాణిస్తున్న వందే భారత్ రైలు నిర్వహణకు 10 కోట్లు అయితే ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి రైల్వే బడ్జెట్లో కీలక కేటాయింపులు అయితే కేటాయించడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.